నల్లమల అడవుల నుంచి ఒక చిన్న గ్రామం నుంచి రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా ఇది ప్రజలు ఇచ్చిన గొప్ప గౌరవం బతుకున్నంత కాలం ఈ గౌరవం నిలబెట్టడం కోసమే నేను పనిచేస్తా నాకు వేరే కోరికలు లేవు వేరే ఆలోచన లేదు వేరే ఆదాయం అక్కర్లేదు కానీ బాధ్యతగా వ్యవహరించాల్సిన మనం బాధ్యత మార్చి వ్యవహరిస్తామని అంటే అది తెలంగాణ సమాజానికి తీర నష్టం జరుగుద్ది రాష్ట్రం ఆర్థికంగా బాగలేదు అప్పు బుడతలేదు అనా పైసా ఎవడు ఇస్తలేడు ఎవడన్నా గెలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చట అప్పు పుట్టట్లేదు ఎవడు బజార్లో నమ్మడం లేదు స్వీయ నియంత్రణనే దీనికి పరిష్కారము ఉన్నంతలో గౌరవంగా సంసారాన్ని నడిపితే బజార్లో ఎవడైనా నమ్ముతాడు వీధికెక్కి రచ్చ చేసుకుంటే కుటుంబం పరువు బజార్లో పడేసుకుంటే ఎట్లుంటుందో ఉద్యోగ సంఘ నాయకులారా రాష్ట్ర ప్రభుత్వం అనేది మన కుటుంబము ఈ పరువును బజార్లో మీరు పడేస్తాము అనంటే కుటుంబ పెద్దగా వద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి విషయాన్ని అర్థం చేసుకోండి లెక్కలు కావాలంటే మా ఆర్థిక మంత్రికి చెప్తా లేకపోతే మా చీఫ్ సెక్రటరీ చెప్తే వచ్చి కూర్చోండి అనా పైసతో సహా మీరే లెక్క కట్టండి నేను చెప్తున్న దానికంటే ఒక్క రూపాయి ఆదాయం నా మీకే పంచిపెడతా పెడతా